Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ఔటర్ రింగ్ రోడ్డు బయట కొత్త పారిశ్రామిక వాడలు. సాగుకు యోగ్యం కాని భూములనే సేకరించాలి. ఓఆర్ఆర్కు వెలుపల, ఆర్ఆర్ఆర్కు లోపల ఉండాలి. కాలుష్య రహిత పరిశ్రమలకే ప్రాధాన్యం ఇవ్వాలి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. పారిశ్రామికాభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్ష. 28 నుంచి మరో 2 గ్యారంటీలు. తెలంగాణ నుంచి సోనియా పోటీ. లోకసభ బరిలో నిలవాలని కోరనున్న టీ కాంగ్రెస్. పీఏసీలో తీర్మానం. సోనియాకు కుదరకపోతే ప్రియాంక. మీరే చెయ్యాలి, మా పని కాదు. మంత్రి ఉత్తమ్ బృందం, 7 L&T ప్రతినిధులు. వాడివేడిగా భేటీ. కొలిక్కి రాని మేడిగడ్డ వ్యవహారం. బ్యారేజీ పనుల్లో నాణ్యత లోపాలపై మంత్రి ఫైర్. సొంత ఖర్చుతో పనులకు L&T ససేమీరా. పునరుద్ధరణ బాధ్యత తమది కాదని వాదన. తప్పు చేసి తప్పించుకోవాలని చూస్తే న్యాయ చట్టపరమైన చర్యలు. ఉత్తమ్ కుమార్ హెచ్చరిక. చేయూత పింఛన్ను 4000కు పెంపు, 500కే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పంపిణీకి శ్రీకారం. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమలు. 2 గ్యారంటీలు 28 నుంచేనన్న మంత్రులు. కాంగ్రెస్ పీఏసీ భేటీలోనూ నిర్ణయం. పింఛన్ పెంపుతో ఏటా 11,000 కోట్ల అదనపు భారం. 6 సిలిండర్లకు రాయితీ వర్తింపజేస్తే 2,225 కోట్ల రూపాయలు. హైదరాబాద్ అసెంబ్లీలో స్క్రీన్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు ఏర్పాటు. శాఖలపై శ్వేతపత్రాలతో ప్రజెంటేషన్. గత సర్కార్ చేసిన అప్పులు, నష్టాల వెల్లడి. తమ ప్రభుత్వం ఎలా ముందుకెళ్లనుందో స్పష్టత ఇవ్వనున్న CM రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొట్టేందుకే శ్వేతపత్రాల రూపకల్పన. హైదరాబాద్కు రాష్ట్రపతి ముర్ముకు స్వాగతం పలికిన గవర్నర్, సీఎం, మంత్రులు. 5 రోజుల పాటు బస, పలు కార్యక్రమాలకు హాజరు. ఆరుగురి హత్య, ఆస్తి కోసం మిత్రుడి కుటుంబాన్నే కడతేర్చిన దుర్మార్గుడు. 2 ఇళ్లు, 10 లక్షల అప్పు వివాదమే కారణం. పక్కా పథకం ప్రకారం 15 రోజుల్లో దారుణాలు. నేరం బయటపడకుండా ఒక్కో చోట ఒకరిని హత్య. నిందితుడికి అతడి సోదరుడు సహా ముగ్గురి సహకారం. మృతులు ఇంటి పెద్ద, భార్య, కవలలు, ఇద్దరు చెల్లెళ్ళు. ఆచూకీ లేని ఇంటి పెద్ద తల్లి, ఆమెను చంపేశాడా? నిజామాబాద్ జిల్లాలో ఘోరం, అదుపులో నలుగురు. కామారెడ్డి. ఒకే రోజు 78 మంది ఎంపీల సస్పెన్షన్. మొత్తం 92 మంది విపక్ష సభ్యులపై వేటు. పార్లమెంటులో భద్రతా వైఫల్యంపై హోంమంత్రి ప్రకటన కోరడమే కారణం. గందరగోళం మధ్యనే పలు బిల్లుల ప్రవేశం. కేంద్రం నియంత్రణలోకి టెలికాం ఆపరేటర్లు. అత్యవసర పరిస్థితుల్లో సర్కార్ చేతుల్లోకి. శాటిలైట్ సేవలు కూడా చట్టం పరిధిలోకి. అనధికారిక ఫోన్ ట్యాపింగ్ తీవ్రమైన నేరం. లోకసభలో టెలికమ్యూనికేషన్స్ బిల్లు. పార్లమెంట్ ఆవరణంలో సస్పెండ్ అయిన ఎంపీల ఆందోళన.
10th, inter పరీక్షలు ఈసారి 15 రోజులు ముందుగానే. మార్చి మొదటి వారంలో ఇంటర్, ఆ వెంటనే 10th. Lok Sabha ఎన్నికల నేపథ్యంలో ప్రతిపాదన. టెలికాం చట్టానికి పదును. కేంద్రం నియంత్రణలోకి టెలికాం ఆపరేటర్లు. అత్యవసర పరిస్థితుల్లో కేంద్రం చేతుల్లోకి సేవలు. లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి అశ్విని వైష్ణవ్. న్యూఢిల్లీ. పార్లమెంటు నిందితుల ఫేస్బుక్ పేజీ వివరాలివ్వండి. మేటా సంస్థకు ఢిల్లీ పోలీసుల లేఖ. న్యూఢిల్లీ. పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్లలో మహిళా రిజర్వేషన్ సంబంధిత బిల్లులకు రాజ్యసభ ఆమోదం. న్యూఢిల్లీ. మనోరంజన్ ఇంట్లో సోదాలు. బెంగళూరు. కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. కేరళలో 4 మరణాలు, యూపీలో 1 నమోదు. తస్మాత్ జాగ్రత్త, రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరికలు. కేరళ, కర్ణాటక, తమిళనాడులో కేసులు పైపైకి. న్యూఢిల్లీ. ప్రస్తుత కేసులు ఆదివారం ఒక్కరోజే నమోదైన కేసులు 260, మరణాల సంఖ్య 5, యాక్టివ్ కేసులు 1828. మహిళను వివస్త్రను చేసిన ఘటనలో గ్రామస్తులందరికీ ఫైన్ వేయండి. కర్ణాటక ప్రభుత్వానికి హైకోర్టు సూచన. బెంగళూరు. సిటీ స్కాన్లతో పిల్లలు, యువతలో రక్త క్యాన్సర్. న్యూఢిల్లీ. తృణమూల్ కాంగ్రెస్ లెఫ్టుల పొత్తు సాధ్యమే. న్యూఢిల్లీ. కాంగ్రెస్ పార్టీల విరాళాల సేకరణ ప్రారంభం. న్యూఢిల్లీ. రామాలయం ప్రారంభోత్సవానికి రావొద్దు. ఎల్కే అద్వానీ, జోషికి రామ మందిర ట్రస్ట్ వినతి. అయోధ్య. దావూద్పై విష ప్రయోగం. ఆస్పత్రి పాలైన మోస్ట్ వాంటెడ్ మాఫియా డాన్ కరాచీలో చికిత్స. పెద్ద ఎత్తున ఊహాగానాలు. గతంలోనూ పలుమార్లు వదంతులు. కరాచీ. చుక్క చుక్కను ఒడిసి పట్టండి, జల సంరక్షణకు ప్రధాని మోదీ పిలుపు. వారణాసి. జ్ఞానవాసి సర్వేపై కోర్టుకు నివేదిక. వారణాసి. హైదరాబాద్ డ్రగ్స్ కేసులో వైసీపీ నేత కుమారుడు. నార్కోటిక్ దాడులు, పట్టుబడిన నెల్లూరు యువకులు. కారు నెంబర్ ప్లేటుపై నూడా చైర్మన్ అని స్టిక్కర్. పుట్టినరోజు వేడుకల కోసం గోవా నుంచి డ్రగ్స్. నెల్లూరు. నియంతృత్వంపై ప్రజాయుద్ధం, అదే మా యువగళం. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటా. లోకేష్. ముగిసిన పాదయాత్ర, ఆగనంపూడి వద్ద పైలన్ ఆవిష్కరణ. విశాఖపట్నం, గాజువాక. జగన్పై తిరుగుబాటు గన్. 42 మంది వైసీపీ ఎమ్మెల్యేల ధిక్కార స్వరం. ఈసారి టికెట్ల నిరాకరణతో అగ్గి మీద గుగ్గిలం. అమరావతి. సోమిరెడ్డి శిబిరంపైకి హిజ్రాల దండు. ధర్నాను భగ్నం చేయడానికి వైసీపీ నేతల ఎత్తుగడ ఇది. క్వారీలో ఉన్న 12 లారీల తెల్లరాయి తరలింపే లక్ష్యం. టీడీపీ. నెల్లూరు. ఆసిఫాబాద్ జెడ్పీ ఎన్నికను వెంటనే నిర్వహించండి. రాష్ట్ర ఎన్నికల సంఘానికి బీఎస్పీ వినతి. హైదరాబాద్. ఆర్పీఎఫ్ దాడుల్లో 15 లక్షల గంజాయి పట్టివేత. అనుమతి లేని 635 టికెట్ కౌంటర్లపై కేసులు. ప్రయాణికుల భద్రతకు స్పెషల్ డ్రైవ్. హైదరాబాద్. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్లో IT సోదాలు. ఇది జగన్ సన్నిహితుడి విశ్వేశ్వర్ రెడ్డి సంస్థ. జగన్ సీఎం అయ్యాక భారీగా కాంట్రాక్టులు. కడప. సిరీస్ ఊరిస్తుంది. భారత్కు గోల్డెన్ ఛాన్స్. సమం కోసం దక్షిణాఫ్రికా పోరాటం. రెండో వన్డే నేడు.
అగ్రస్థానంలో హరికృష్ణ. కోట్లు కొల్లగొట్టేదెవరో? రేసులో రచిన్, హెడ్, పొట్టి స్కాట్, శార్డుల్. హిందీ భాష అమలులో కెనరా బ్యాంకు భేష్. MD, CEO K Satyanarayana Raju. Bengaluru. X వేదికగా భార్యకు కేటీఆర్ పెళ్లి రోజు శుభాకాంక్షలు. హైదరాబాద్. జీవన్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడొద్దు. మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్. హైదరాబాద్. ఇదంతా మంత్రి దామోదర కుట్రే. క్రాంతికిరణ్. మెదక్. సింగరేణిలో స్థానికులకే ఉద్యోగాలివ్వాలి. వివేక్. హైదరాబాద్. ప్రజావాణి నోడల్ అధికారిగా హరిచందన, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శిగా కె నిర్మల. త్వరలో ఇంకొందరు ఐఏఎస్లకు స్థానచలనం. హైదరాబాద్. ఆర్థికంపైనే అసలు ఫోకస్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిన పెట్టేందుకు సీఎం ప్రయత్నాలు. భవిష్యత్ విధానాలపై సమాలోచనలు. నిపుణులతో భేటీలు. హైదరాబాద్. 2 రోజుల్లో కేసుల వివరాలివ్వండి. పదోన్నతులు, సర్వీస్ విషయాల్లో కోర్టుల్లో ఉన్న వివాదాలెన్ని? 2014 నుంచి సమాచారం తీసుకోండి. సీఎస్కు సీఎం ఆదేశం. హైదరాబాద్. త్వరలో 14,000 అంగన్వాడీ ఖాళీల భర్తీ. ములుగు బీఈడీ ఇంజనీరింగ్ కాలేజీలు తెస్తా. సీతక్క. ములుగు. రెవెన్యూ శాఖ ప్రక్షాళన. ప్రజలు కోరుకున్న చోట కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లు. సంక్రాంతిలోపు మరో 4 గ్యారంటీల అమలు. పొంగులేటి. ఖమ్మం. మేడారం జాతరకు జాతీయ హోదా ఇవ్వాలి. కేంద్రానికి లేఖ రాయనున్న రాష్ట్ర సర్కార్. హైదరాబాద్. జయప్రద జైలు శిక్షను నిలిపివేసిన సుప్రీంకోర్టు. న్యూఢిల్లీ. సింగరేణి ఎన్నికలపై విచారణ ఎల్లుండికి వాయిదా. సమయం కావాలంటూ రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్. హైదరాబాద్. సీఎం రేవంత్కు తుగ్లక్ రోడ్ 23 నివాసం. న్యూఢిల్లీ. రవాణా మంత్రిగా పొన్నం బాధ్యతల స్వీకరణ. ఆర్టీసీకి 375 కోట్లు విడుదల ఫైల్పై తొలి సంతకం. హుస్నాబాద్ రూరల్. కోవిడ్పై ఆందోళన వద్దు, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మంత్రి దామోదర. హైదరాబాద్. తెలుగు రాష్ట్రాల్లో 2 ఎంపీ సీట్లకు పోటీ చేస్తాం. ఏపీలో ప్రభుత్వ మార్పు ఖాయం. సిపిఐ నారాయణ. హైదరాబాద్. సంతోష్, కేసీఆర్ బంధువులపై చర్యలు తీసుకోండి. అర్హత లేకున్నా పరిహారం పొందారు. బండి సంజయ్. హైదరాబాద్. కేటీఆర్, హరీష్కు మతి భ్రమించింది. 28న 2 పథకాలు అమలు చేస్తాం. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. నల్గొండ. నెలలోగా నామినేటెడ్ పోస్టులు సంక్రాంతి కల్లా నియమిస్తామన్న రేవంత్. హైదరాబాద్. కాకతీయ కాల్వకు నీటి విడుదల. మెండోరా. పోలీసులమంటే చికిత్స చేస్తలేరు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోండి. డీజీపీ రవి గుప్తాకు అధికారుల సంఘం విజ్ఞప్తి. హైదరాబాద్. కిడ్నాప్ చేసి రేప్ డ్రామా. కోల్కతాలో సహా నటుడిపై నటి రేప్ కేసు దర్యాప్తులో బయటపడ్డ కిడ్నాప్ వ్యవహారం నిందితుల అరెస్ట్. హైదరాబాద్ సిటీ. ఏసీబీ వలలో నిర్మల్ జిల్లా సహాయ కార్మిక అధికారి. 25,000 లంచం తీసుకుంటూ చిక్కిన వైనం. నిర్మల్. అభ్యర్థుల ఎంపికలో లోపాలతోనే ఓటమి. టికెట్ల ఖరారులో గందరగోళం కారణం. బన్సల్. హైదరాబాద్. తల్లి మరణాన్ని తట్టుకోలేక ఒకరు, హాస్టల్లో తోటివారి వేధింపులతో మరొకరు. ఉమ్మడి మహబూబ్నగర్లో ఇద్దరు విద్యార్థినుల ఆత్మహత్య. మద్దూర్.
మెట్రోలో తగ్గుతున్న ప్రయాణికులు. కారిడార్ 2పై క్రమంగా పడుతున్న భారం. బస్సులో ఉచిత ప్రయాణంపై మహిళల ఆసక్తి. హైదరాబాద్ సిటీ. మా బతుకులు ఆగం చెయ్యొద్దు. మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలి. రాయితీలు కల్పించి ఆదుకోవాలి. ప్రభుత్వానికి ఆటో డ్రైవర్ల విన్నపాలు. హైదరాబాద్ సిటీ. జగిత్యాల జిల్లాలో ఆటో కార్మికుల ఆందోళన. జగిత్యాల. బిగ్ బాస్ స్టూడియో ముందు రచ్చ. ప్రశాంత్, అమర్ అభిమానుల ఘర్షణ. 6 ఆర్టీసీ బస్సులు, 2 కార్లు, పోలీసుల వాహనం అద్దాలు ధ్వంసం. పల్లవి ప్రశాంత్ సహా పలువురిపై కేసులు. Hyderabad city, Banjara Hills. Staff nurse పరీక్ష ఫలితాలు విడుదల. అభ్యంతరాలుంటే ఈ నెల 20లోగా తెలపాలి బోర్డు. హైదరాబాద్. 25,512 మంది విద్యార్థులకు ప్రమోషన్. జేఎన్టీయూ బీటెక్ విద్యార్థులకు ఊరట. హైదరాబాద్ సిటీ. కారు ఢీకొని యువకుడి మృతి. మితిమీరిన వేగమే కారణం. కారులోని ఏడుగురికి గాయాలు. బర్త్డే పార్టీకి వెళ్లి అక్కడి నుంచి మద్యం మత్తులో ప్రయాణం. దిల్సుఖ్ నగర్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.